నాగరాజు తక్షకుని బారి నుండి అర్జునుడు ఏ విధంగా తప్పించుకున్నాడు మామయ్య?
ఇదంతా గొల్లవాడు వాసుదేవుడు చేసిన మాయ. ఆ మాయదారి కృష్ణుడు అర్జునునితో ఉండగా అర్జునుని వధించడం అసంభవము.
ఈ రోజు సాక్షాత్తు ఆ వాసుదేవుడు కూడా అర్జునుణ్ణి రక్షించలేడు గాంధార రాజా. మిత్రమా, ఆజ్ఞాపించండి. ఈ రోజు నా విజయాన్ని మీకు సమర్పిస్తాను, అన్యథా నా మృతదేహాన్ని.
మిత్రమా కర్ణ, నీవు మరణిస్తే అది నా పరాజయమవుతుంది. నేను అర్జునుని మృతదేహాన్ని చూడాలి. నీపై నాకు నమ్మకముంది. అవశ్యం నీకు విజయం చేకూరగలదు.
మద్రరాజా, రథాన్ని అర్జునుని చెంతకు తీసుకువెళ్ళండి.
మాధవ, అంగరాజు యుద్ధానికి ఆహ్వానిస్తున్నాడు. మనం ఇక్కడ ఆగాలి.
ప్రతి ఆహ్వానాన్ని స్వీకరించేది ఎవరో తెలుసా పార్థ? తన సామర్థ్యంపై నమ్మకం లేనివాడు. ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తి తన పథకాన్ని అనుసరించి ఆహ్వానాన్ని స్వీకరిస్తాడు.